Hello friends, welcome to H L N T channel. ఇవాళ వీడియో వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఎందుకంటే ఇంతకుముందు నేను వ్లాగులో చూపించిన దానికంటే ఇప్పుడు క్లియర్గా నీట్గా చాలా టిప్స్ అనేది నేను షేర్ చేస్తాను. మీరు చికెన్ కర్రీ అనేది ఎంత ఈజీగా కాన్ఫిడెంట్గా ప్రిపేర్ చేసుకుంటారో అదే విధంగా ఈ వీడియో చూసినట్టయితే మీకు చికెన్ దమ్ బిర్యానీ చేసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది. హోటల్లో కొంటే మనం ఒక్కళ్ళు ఇద్దరం తినేదానికే సరిపోతుంది. ఇలా ఒక కిలో రైస్కి ఒక కిలో చికెన్ తీసుకొని మనం బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకుంటే ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఈజీగా తినొచ్చు. ఇంకా పెద్దవాళ్ళే ఫైవ్ సిక్స్ మెంబర్స్ అంటే పిల్లలతో కలిపి సెవెన్ మెంబర్స్ అట్లా తినేయచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము. చాలా ఈజీ. ఫస్ట్ ఏమేమి మనం రెడీ చేసి పెట్టుకోవాలి బిర్యానీకి, ఎంత టైం పడుతుంది. ఏదో చికెన్ బిర్యానీ అంటే చాలా పెద్ద ప్రాసెస్ అని చాలామంది ట్రై చేయరు. ట్రై చేసినా బాగా వస్తుందో లేదో అన్న డౌట్తో ఉంటారు. అలా కాకుండా ఈ వీడియో మొత్తం చూసి ట్రై చేయండి. మీకు సరిగ్గా రాకపోతే ఇంకా ఎప్పుడు నా వీడియోస్ చూడకాకండి. ఇంకొచ్చేసి నేను ఎప్పుడు చికెన్ బిర్యానీ చేసినా ఇదే ప్రాసెస్ ఫాలో అవుతా, ఇలానే చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఏం చేయాలంటే చికెన్ తీసుకోవాలి. ఒక కిలో చికెన్ తీసుకొని వాటిని ఒకటి రెండు సార్లు కడిగేసుకొని ఉప్పు, కల్లుప్పు ఒక టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు వేసుకొని చికెన్ని నానబెట్టుకోవాలి. ఎంత అంటే ఒక త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. త్రీ అవర్స్ ఎందుకు నానబెట్టుకోవాలంటే ఫస్ట్ వన్ అవర్ ఏమో చికెన్లో ఉన్న వాటర్ ఉప్పు బయటికి లాగేస్తుంది, చికెన్లో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తాయి. నెక్స్ట్ టూ అవర్స్ ఏంటంటే చికెన్ వాటర్ని లోపలికి తీసుకుంటుంది. అందుకని చెప్పి త్రీ అవర్స్ నానబెట్టుకొని పెట్టుకోవాలి. చికెన్ అయితే త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. మనం అన్నీ కలుపుకొని మ్యారినేట్ చేసుకున్న త్రీ అవర్స్ ఉంటుంది కాబట్టి నేను ఫస్ట్ చికెన్నే నానబెట్టేస్తాను. దాని తర్వాత ఇది వచ్చేసి ఇండియన్ గేట్ బాస్మతి రైస్ ఒక కిలో ఒక కిలో చికెన్కి ఒక కిలో రైస్ అనేది మొత్తం పోసేసాను. నేను ఎప్పుడు చికెన్ బిర్యానీ చేసినా కానీ ఈ రైసే యూస్ చేస్తాను. ఇది బాగా వస్తుంది రైస్, ఇంక ఇది యూస్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి రైస్ కోసమని వాటర్ పెట్టుకున్నాను. రైస్ని ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ అట్లా నానబెట్టుకోవాలి బాస్మతి రైస్ని, ఒక కిలో రైస్ని. ఇంకొచ్చేసి ఇప్పుడు చికెన్ని ఎలా మ్యారినేట్ చేసుకోవాలో చూసేద్దాము. దానికోసమని ఒక కిలో చికెన్ని ఏ బౌల్లో అయితే మనం దమ్ పెట్టాలనుకుంటామో ఆ బౌల్లో ఫస్ట్ నెయ్యి రాసుకోవాలి. గిన్నె మొత్తానికి నెయ్యి రాసుకొని దాంట్లో ఒక కిలో చికెన్ వేసుకొని దాంట్లో ఫస్ట్గా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు కిలో చికెన్కి ఎంత ఉప్పు పడుతుందో చూసుకొని వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల మూడు అని చూసుకొని వేసుకొని ఉప్పు కూడా మీ కారానికి తగ్గట్టు ఉప్పు, అల్లం పేస్ట్ వేసుకొని బాగా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలపాలంటే మంచిగా మ్యారినేట్ అవ్వాలి. ముక్కలన్నిటికీ మంచిగా అన్నిటికీ పట్టాలి, ఈక్వల్గా పట్టాలి. అన్నిటికీ బాగా ఇలా పట్టేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా ఫస్ట్ అయితే ఏమీ వేయొద్దు, ఉప్పే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఆ తర్వాత కారము, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
చూడండి, ప్రతి ముక్కకి ఉప్పు కారం పట్టేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా జీలకర్ర పొడి. జీలకర్ర పొడి కొద్దిగా వేసుకోండి, అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతవరకు వేసుకోండి. నెక్స్ట్ ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. నేను ఉత్త ధనియాలే కాకుండా ఇందులో యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అవి కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. కొద్దిగా ఇంకా వచ్చేసి ఏమంటారు వెల్లుల్లి కూడా వేసుకొని ధనియాలు మిక్సీ పట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా కొద్దిగా, అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఇంకా బిర్యానీ మసాలా, బిర్యానీ మసాలా కూడా నేను కొంచెం ఎక్కువగానే వేసాను. మీరు కావాలంటే చూసి వేసుకోండి. నేను అది టెన్ రూపీస్ ప్యాకెట్ కదా, టెన్ రూపీస్లో హాఫ్ కంటే ఎక్కువ వేసాను. మీకు కారానికి తగ్గట్టు మీరు చూసి వేసుకోండి. నేనైతే కొంచెం మీడియం కారం, ఎక్కువ కాదు తక్కువ కాకుండా వేసుకున్నాను. అన్ని మసాలాలు వేసుకొని ఇది కూడా బాగా కలుపుకొని ఇంకా తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసుకొని కూడా ఇలానే మంచిగా కలుపుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కూడా ఒక రెండు మూడు కట్ చేసి పెట్టుకోవాలి పక్కన. పెరుగు వచ్చేసి దీంట్లో ఎక్కువగా వేసుకోవాలి. రెండు కప్పులు పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది కరెక్ట్గా. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ అట్లా వేసాను. రెండు కప్పులు పెరుగు వేసుకోవడం వల్ల ఏంటంటే చికెన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఆ పెరుగులో ఉన్న వాటర్ కంటెంట్కి మంచిగా కుక్ అవుతుంది. అలా కుక్ చేసు అలా మంచిగా కుక్ అవుతుంది మనకి, అడుగంటుకోకుండా అలా ఉంటుంది. రెండు కప్పులు పెరుగు వేసుకోండి. ఆ పెరుగును కూడా కొంచెం గిలకొట్టి, చిక్కటి పెరుగు గిలకొట్టేసి వేసుకోండి. అప్పుడు ఇంకా బాగా ముక్కలకు పట్టేసి చాలా బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి ఒక మూడు కట్ చేసి వేసుకున్నాను. ఇంక ఇవి కారం తక్కువగా ఉన్నాయని మూడు వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. కారము ఉప్పు అనేది నేనైతే మీడియంగా వేసాను, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇంకా పుదీనా కొత్తిమీర కొద్దిగా వేసుకున్నాను కదా. దీనికంటే ముందు ప్రొసీజర్ ఏంటంటే ఒక హాఫ్ కిలో, అంటే హాఫ్ కిలో కంటే తక్కువ, పావు కిలో కంటే ఎక్కువ ఆనియన్స్ని పొడుగ్గా కట్ చేసుకొని బ్రౌన్ ఆనియన్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. అది పెట్టు అది ఫస్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఈ రెండు ప్రొసీజర్లు ఫస్ట్ చేసి పెట్టుకున్న తర్వాత చికెన్ అంతలో మ్యారినేట్ అవుతుంది. ఒక త్రీ అవర్స్ నానుతుంది కదా చికెను, దాన్ని ఇలా మసాలా అంతా పట్టించుకోవాలి. చూడండి, వన్ అండ్ హాఫ్ కప్ వరకు వేసాను నేను పెరుగు. రెండు కప్పులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మనకి గ్రేవీ అనేది కింద చికెన్ బాగుంటుంది. రెండు కప్పులు వేసుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి, మంచిగా కలవాలి, అంతా ఈక్వల్గా కలిసి పెరుగు మొత్తాన్ని పైన ఇలా పరిచేసి అట్లా పెట్టి దీంట్లో ఇంకా బ్రౌన్ ఆనియన్స్, ఆనియన్స్ను ఉడికించుకున్న ఆడి వేయించుకున్న నూనె ఉంటుంది కదా, అది కూడా నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు పైన వేసుకోండి. ఆ రెండు చూపించలేదు నేను, ఆ రెండు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ని వేయించుకున్న మీకు చికెన్ ఉడకడానికి ఎంత ఆయిల్ అయితే కావాలో అంత ఆయిల్ వేసుకోండి. మనకి బ్రౌన్ ఆనియన్స్ చేసుకోగా మిగిలిద్ది కదా ఆయిల్, అది వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత మసాలా వచ్చేసి మన బిర్యానీ మసాలా మొత్తం వేసుకోవటం. బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, ఇంకా అన్నాసి పువ్వు, మిరియాలు, ఇంకా బిర్యానీ పువ్వు, ఇంకా అన్నీ ఇట్లాంటివన్నీ అట్లా పైన పెట్టుకోవాలి. నేనైతే రైస్లో ఏమీ వేయట్లేదు రైస్ ఉడికించేటప్పుడు, ఇలానే చికెన్ పైన ఇలా పెట్టేస్తున్నాను.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా రైస్ కోసం వాటర్ అనేది ఎలా తీసుకోవాలంటే ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. అందులో ఆ రై వాటర్ అనేది చాలా ఉప్పగా ఉండేటట్టు ఉప్పు వేసుకోవాలి. షాజీరా, బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ కొద్దిగా వేసుకొని రైస్ని అనేది కుక్ చేసుకోవాలి. రైస్ ఎంతవరకు కుక్ చేసుకోవాలంటే ఒక గింజ పట్టుకుంటే విరిగిపోకూడదు, మొత్తానికి కొంచెం సాగుతున్నట్టుగా ఉండాలి. అప్పుడు సెవెంటీ పర్సెంటేజ్ రైస్ అనేది కుక్ అయినట్టు. అప్పుడు ఇంకా ముందుగా చెప్పాను కదా, అలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ పైన ఆ బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్, ఇంకా నేను బ్రౌన్ ఆనియన్స్ కొద్దిగా వేసాను. అవి వేసుకొని రైస్ వేసుకోవాలి. రైస్ త్రీ టైమ్స్గా వేసుకోవాలి. ఫస్ట్ టైం ఇట్లా రెండు గంటలు వేసుకున్నాను. ఇట్లా జాలి గంట ఉంటుంది కదా, దాంతో చూడండి రెండు గంటలు వేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్ కొద్దిగా వేసుకున్నాను. ఈ స్టేజ్లో మీ దగ్గర ఉంటే ఇంకా బిర్యానీ మంచి స్మెల్ రావాలంటే రోజ్ వాటరు, బిర్యానీ చేసుకోవడానికి ఇట్లా అరోమా వచ్చే స్మెల్ ఉంటుంది కదా, అది అట్లా రోజ్ వాటర్ ఇంకా దొరుకుతుంది. అట్లాంటి మీరు ఏమన్నా ఉంటే వేసుకోవచ్చు, ఎసెన్స్ లాంటివి ఏమన్నా ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఏమి వేయట్లేదు, న్యాచురల్గా ఇలానే చేస్తాను ఎప్పుడు. అలాంటి తీసుకోవాలని కూడా లేదు నాకైతే. నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకొని మళ్ళీ పైన రైస్ వేసుకోవాలి. అప్పుడు స్టవ్ ఏం ఆపేయకూడదు, ఇంకా రైస్ కింద అట్లానే ఉంచాలి. కావాలంటే మీరు సిమ్లో పెట్టుకోండి. బట్ ఫస్ట్ వేసిన రైస్ సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అయింది. మళ్ళీ ఒక వన్ మినిట్ కుక్ కుక్ అవుతుంది కదా రైస్, అప్పుడు ఎయిటీ పర్సెంటేజ్ అవుతుంది. ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు చూడండి ఒక మూడు గంటలు వేసా కదా, మూడు గంటలు వేసి మళ్ళీ పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని ఇంకా ఫైనల్గా ఉన్న రైస్ మొత్తాన్ని థర్డ్ స్టెప్లో పైన మొత్తం జల్లుకొని దానిపైన పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, పైనుంచి ఇంకా నెయ్యి, మీ దగ్గర ఫుడ్ కలర్ రెడ్ కలర్ కానీ అట్లా బిర్యానీ ఏదన్నా, లేదా కుంకుమ పువ్వు ఉంటే పాలల్లో మిక్స్ చేసుకొని ఆ కుంకుమ పువ్వు పాలు పైన పోసుకున్నా కానీ మంచి కలర్ వస్తుంది బిర్యానీకి. నేనైతే పసుపు నీళ్ళల్లో కలుపుకొని ఆ పసుపు నీళ్ళు పోసాను జస్ట్ కలర్ కోసము. నేను ఇందులో ఎలాంటి కెమికల్స్ ఏమీ యూస్ చేయలేదు, అంత న్యాచురల్ ఇంగ్రీడియంట్సే మన ఇంట్లో దొరికే వాటితోనే ప్రిపేర్ చేస్తాను ప్రతిసారి. ఎప్పుడు ఇంతకుముందు వీడియోస్లో కూడా మీరు చూడండి, ఎప్పుడు చేసినా కానీ నేను ఇలానే ప్రిపేర్ చేస్తాను. ఇంకా వేరే ప్రొసీజర్ ఎన్ని మన యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ దొరుకుతాయి బిర్యానీ చేసే ప్రొసీజర్లు, నేను అదేమీ ఫాలో అవను, ఇలానే ప్రిపేర్ చేస్తాను. ఇట్లా ఒక ఫిఫ్టీన్ టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ ఇలానే చేసి ఉంటా, ఎప్పుడు చేసినా ఇదే చేస్తాను కాబట్టి నాకు ఈజీగా ఉంది ప్రొసీజర్ అనేది. అందుకే మీకు కూడా క్లియర్గా అర్థం కావాలని ఇలా చూపిస్తున్నాను. ఒకటికి రెండు సార్లు చూసైనా వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి ప్రిపేర్ చేసుకోండి, ఈజీగా చేయొచ్చు. మీకు కనుక బిర్యానీ మంచిగా కుదిరితే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా వేసుకునే మసాలాలు అన్నీ కొంచెం కరెక్ట్గా వేసుకుంటే బాగా వస్తుంది. ఉప్పు చూసుకొని వేసుకోండి.
ఇంకా అది అదంత ఒకటే. ఫస్ట్ కేజీ చికెన్కి మనం ఉప్పు ఎంత వేసుకోవాలి, కారం ఎంత వేసుకోవాలి అంతే. రైస్ ఉడికించుకునేటప్పుడు నీళ్ళల్లో రైస్కి ఉప్పు వేసుకుంటాము, ఇంకా అంతే. ఇంకా తర్వాత ఇలా మిగిలిన రైస్ మొత్తం పైన వేసి ఇందాక చెప్పినట్టుగా పుదీనా, కొత్తిమీర, మిగిలిన బ్రౌన్ ఆనియన్స్, దానిపైన బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వరకు కొద్దిగా వేసుకున్నాను. ఇంకా నెయ్యి కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. పసుపు నీళ్ళు పోసుకున్నాను. పోసుకొని దమ్ పెట్టుకోవడం. దమ్ పెట్టుకోవడానికి నేనైతే చిన్న రోలు ఉంటే అది పెట్టేశాను. మీరు కావాలంటే మనం ఫస్ట్ రైస్ ఉడికించుకున్నాం కదా, ఆ గిన్నెన్న నీళ్లు పోసి ఆ గిన్నె నిండగా నీళ్లు పోసి పైన పెట్టుకోవచ్చు. ఇంకా కావాలంటే మీరు సైడ్లో ఈ గిన్నె చుట్టూ మన గోధుమ పిండి కలుపుకొని చపాతీ పిండి ఉంటుంది కదా, అది కూడా ఇలా పిండి చుట్టూ పెట్టుకొని దానిపైన మూత పెట్టి దానిపైన ఇంకా ఆ గిన్నె నిండగా నీళ్లు పోసుకొని వెయిట్ దమ్ము కోసం అట్లా రెండు స్టెప్స్గా పైన వెయిట్ పెట్టుకోవచ్చు. అప్పుడు ఇంకా ఆవిరి అనేది బయటికి పోకుండా మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు పైనుంచి ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసు, ఒక టీ గ్లాసుడు లేదా ఒక two hundred three hundred M L వాటర్ని, ఇప్పుడు మన గంజి ఉంది కదా, ఆ గంజిని పైన ఇలా పోసుకోవాలి. అప్పుడు మనకి లోపల ఉన్న చికెన్ కూడా మంచిగా కుక్ అవుతుంది. ఇది ఎంతసేపు కుక్ అవ్వాలంటే థర్టీ మినిట్స్. థర్టీ మినిట్స్లో ten minutes high flame, ten minutes medium flame, ten minutes sim. కావాలంటే టెన్ మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టుకొని ఫైవ్ మినిట్సే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని fifteen to twenty minutes sim పెట్టుకున్నా కానీ మంచిగా కుక్ అవుతుంది. చూడండి కలర్ కానీ రైస్ ఎక్కడా ఇరగదు, కొంచెం కూడా ఇరగదు. ఎందుకంటే రైస్ని ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ అనేది మనం నానబెట్టుకున్నాం కాబట్టి రైస్ ఎక్కడా విరగదు. చూడండి ముక్క కూడా చాలా బాగా ఉడికిపోతుంది మంచిగా, మసాలా అంతా పట్టి రైస్కి కూడా స్పైసీ అంతగా ఏమీ లేదు, కరెక్ట్గా స్పైసీ ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయింది. ఆయిల్ కూడా ఎక్కువగా వేయలేదు నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎవరు బిర్యానీ చేసినా కానీ ఇలా కొంచెం అడుగు అంటుతుంది. నాకు ప్రతిసారి అడుగు అడుగు ఇలా అంటుతుంది కొద్దిగా. ఆ కొద్దిగా కూడా అంటకుండా మీకు ఏమైనా టిప్ తెలిస్తే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ప్రతిసారి ఏ బిర్యానీ చేసినా కానీ నాకు అలా అడుగు అంటుతుంది. అది దమ్ బిర్యానీ అలా చేస్తే మరి గిన్నె ప్రాబ్లమో ఏమో తెలియట్లేదు. అది ఫస్ట్లో ఏమైందంటే నేను లేనప్పుడు మా వారు ఆ బౌల్ నిండగా నీళ్లు పట్టేసి అట్లా ఒక టూ త్రీ డేస్ అట్లా ఉంచడం వలన దానికి హోల్స్ లాగా అట్లా పడిపోయింది లోపల. చూడాలి వేరే బౌల్స్ ఏమన్నా తీసుకోవాలా అని. ఇదైతే యూజ్ అవుతుంది ఇప్పటికీ. ఇంకెప్పుడు మీరు అల్యూమినియం వాటిలల్లో అసలు నీళ్ళు అస్సలు నింపి ఉంచి పెట్టకండి, దానివల్ల డ్యామేజ్ అవుతాయి. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయింది, పిల్లలు కూడా మంచిగా తిన్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా నేను ఏంటేంటి అనేది చూపిస్తాను. త్రీ అవర్స్ చికెన్ ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవాలి. Thirty to forty minutes rice అనేది నానబెట్టుకోవాలి. ఇంకా ఒక హాఫ్ కిలో వరకు బ్రౌన్ ఆనియన్స్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. పుదీనా కొత్తిమీరని కట్ చేసి పెట్టుకోవాలి. అల్లం పేస్ట్ పట్టి పెట్టుకోవాలి. ఇంకా ఫస్ట్ రైస్ ఉడికించుకునేటప్పుడు ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాసులు నీళ్లు పోయాలి. నీళ్లు పోసి మరిగించుకున్న తర్వాత అందులో ఆయిల్, షాజీరా, ఉప్పు వేసి నీళ్లు మరిగిన తర్వాత రైస్ వేసుకోవాలి. ఇంకా చికెన్ త్రీ అవర్స్ ఉప్పు నీళ్ళలో నానిన తర్వాత ఏ గిన్నెలో అయితే మనం బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలో వేసుకొని మసాలాలన్నీ వేసుకొని పెట్టుకొని ఉడికిన రైస్ని దీని మీద వేసుకోవాలి. అంతే, చాలా సింపుల్, చాలా ఈజీ. ఇంతే, బిర్యానీ అంటే ఏదో పెద్ద ప్రాసెస్ కాదు, చాలా ఈజీ ప్రాసెస్. వీడియో ఎలా అనిపించింది మీరు తప్పకుండా ట్రై చేయండి ఒక వీకెండ్. ఇంకా వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Please subscribe.